వచ్చి ఆడుకో.
தேடி வந்தாலா பிட்டுன்னு மாலை மாத்தி போடுறீங்க. கோல்டன் ஸ்பேரோ என் நெத்தில ஆரோ, நீ இல்லாத லைஃப் ரொம்ப சோரோ. மாஸ்க் ஆஃப் சாரோ, நம்ம பையன் தான் ஹீரோ. சிங்கிங் டூயட் வேற யாரோ. கப்புல கப்புல கோலு, இவ சிங்கில சுத்தின கேர்ளு. ஏய் சங்கதி என்னன்னு கேளு, இனி இவன் தான் ஆளு. ஏய்.
రాసేశారు అంటే టెన్ టు ఫైవ్ జాబ్ లాగా కాదండి. All through the day twenty four seven I I చేయాలి అని. And they give that space to open up. So అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడమే కాకుండా ఇంకొక అదృష్టం ఏమో చెప్పనా నేను, కరోనా టైంలో నాకు క్యాన్సర్ వచ్చింది. కరోనా టైంలో క్యాన్సర్ వస్తే తీరాల్సిందే. Wherever I go, wherever I go, I should be the topper, being a teacher, being a student.
Respected Commissioner sir, please do the lighting of the lamp. Can we have a good round of applause?
Thank you, sir. Thank you so much. Thank you.
Doctors, paramedical staff, and participants, as well as media. On the occasion of, first of all, a good evening to all of you. Should remember that October is the month for breast cancer awareness. మన దేశంలో చూస్తే among women, the three most important cancers, breast cancer also happens in males, but it is very rare. Now, among these three types of cancers, breast is the most common among females in India. Why is this awareness necessary? Balance diet తినడం, ప్రాసెస్ ఫుడ్ అవాయిడ్ చేయడం, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం, మందు టొబాకో అవాయిడ్ చేయడం, healthy lifestyle and healthy diet maintain చేయడం, హెల్తీ బాడీ వెయిట్ మెయింటైన్ చేయడం చాలా అవసరం. అదే మాదిరిగా మదర్స్ అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఫిట్ పిల్లలకు బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తే అది ప్రొటెక్టివ్ అన్నమాట. ఇది వచ్చేసి ప్రొటెక్టివ్ are preventive. మరోవైపు అర్లీ డిటెక్షన్. అర్లీ డిటెక్షన్ ఎలా సాధ్యం? ట్రిపుల్ అసెస్మెంట్ అంటాం. అందులో మూడు భాగాలు. ఒకటి సెల్ఫ్ అసెస్మెంట్, సెల్ఫ్ ఎగ్జామినేషన్. అది లేడీస్ ఈజీగా అద్దం ముందర నిల్చొని చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి టెస్ట్. ఆ టెస్ట్ అంటే స్కానింగ్. అది మ్యామోగ్రామ్ ద్వారా స్క్రీనింగ్ చేసుకోవచ్చు. And the accuracy improves with ultrasound and M R I. And third వచ్చేసి బయాప్సీ. సో ఇప్పుడు మూడు రకాల డయాగ్నోస్టిక్ టెస్ట్ ఉన్నాయి, which are screening test. ఒకటి మ్యామోగ్రఫీ చెప్పాము. మ్యామోగ్రామ్ చాలామందికి తెలియసు తెలుసు. ఉచితంగా మ్యామోగ్రామ్ ద్వారా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది.
నెక్స్ట్ వచ్చేసి యాక్యురసీ ఇంప్రూవ్ చేయడానికి అల్ట్రాసౌండ్ అండ్ ఎంఆర్ఐ. దాన్ని ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ స్క్రీనింగ్ టెస్ట్లో రెండు ఇష్యూస్ ఉంటాయి. ఒకటి స్పెసిఫిసిటీ, రెండు sensitivity.
Of H C G.
All pink, very beautiful. Yeah. So ఇయర్లో అక్టోబర్ మంత్ని బ్రెస్ట్ క్యాన్సర్కి డెడికేట్ చేసి అక్టోబర్ నెలంతా ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు breast cancer awareness programs conduct చేయడం జరుగుతుంది. ఎందుకని బ్రెస్ట్ క్యాన్సర్కి ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చారంటే, లేడీస్లో వచ్చే రకరకాల క్యాన్సర్లో బ్రెస్ట్ క్యాన్సర్ ఒకప్పుడు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అంటే సర్వైకల్ క్యాన్సర్ ఎక్కువగా ఉండేది. కానీ ఈ మధ్య కాలంలో బ్రెస్ట్ క్యాన్సర్ బాగా ఎక్కువగా మనం చూస్తున్నాం. మేడం ఇందాక అరుణ మేడం చెప్పారు.
అంటే నా పేరు డాక్టర్ భాస్కర్ భువన్. నేను క్యాన్సర్ స్పెషలిస్ట్గా వర్క్ చేస్తున్నాను హెచ్సిజీ క్యాన్సర్ సెంటర్ విశాఖపట్నంలో. ఈరోజు అంటే ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్, అక్టోబర్ మాసం బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ ఈ మారో వాసోత్సవాలుగా ఈరోజు ఏంటంటే ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ తీసుకురావడానికి మన సర్వైవర్స్ని, హెల్త్ వర్కర్స్ని, చేసిన డాక్టర్స్, హెచ్సిజీ తరపు నుంచి స్టాఫ్ అందరూ కూడా వచ్చి ఒక పెద్ద ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దీనికి మన నగరు సిపి గారు మిస్టర్ బా బాగ్చి గారు వచ్చి బ్రెస్ట్ క్యాన్సర్ ఎలాగా డయాగ్నోస్ చేయాలి, కామన్ పబ్లిక్ అవసరమైన విషయాలన్నీ కూడా, స్క్రీనింగ్ గురించి అన్నిటి గురించి కూడా చాలా మంచి విషయాలు మాట్లాడారు. ఇంకా రూరల్లోకి వెళ్ళాలని చెప్పడం కూడా చాలా మంచి విషయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన వచ్చినందుకు చాలా హ్యాపీ. ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి చాలా మంచి విషయాలు అందరికీ చెప్పడం అనేది జరిగింది. దాంతోపాటు మేము ఇంకా ఆర్ట్ ఆఫ్ లివింగ్ తరపు నుంచి అరుణ్ కుమారి గారు అన్న మా సర్వైవర్ని ఆవిడ చేతే ఒక పేషెంట్స్కి మానసికంగా దృఢంగా ఉండడానికి హెల్ప్ అయ్యే విధంగా ఒక ప్రోగ్రామ్ కూడా ఇందులోనే ఇంకార్పొరేట్ చేసాము. సో ఇది అందరూ కూడా యూటిలైజ్ చేసుకుంటారని హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాం. అంతేకాకుండా మ్యామోగ్రామ్ అనేది హెచ్సిజీ క్యాన్సర్ సెంటర్లో ఈ నెల నవంబర్ ముప్పై వరకు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ కూపన్స్ అవి కూడా ఎవరు వచ్చినా సరే ఫ్రీ మ్యామోగ్రామ్ సర్వీస్ యూజ్ చేసుకోవాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నలభై ఏళ్ళు దాటిన ప్రతి మహిళ సంవత్సరానికి ఒక్కసారైనా సరే కూడా మ్యామోగ్రామ్ చేసుకోవాలి. ఇది వాళ్ళు తొలి దశలోనే బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీన్ చేసి మరి క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. దానివల్ల వాళ్ళకి ఎంతో హెల్ప్ అవుతుంది. వాళ్ళకి లైఫ్ ఇంకా బెటర్గా అవడానికి హెల్ప్ అవుతుంది. Thank you.
Oncologist, H C G Cancer Centre, Visakhapatnam. So ఈరోజు సందర్భంగా ఆ, మేము చేసి మేము చేసిన ప్రోగ్రామ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ని జన్ ఆ, మొత్తం ఇక్కడ ఉన్న మహిళలందరికీ అలాగే అందరికీ కూడా అవగాహన కల్పించడం కోసం. అదేమి దా- మొహమాట పడి దాని గురించి ఏదో ఒక దాచుకునేది కాకుండా బయటికి చెప్పుకోవాలి. సో బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ అనేది పెంచడానికి ఈ ప్రో ఈ ప్రోగ్రామ్ అనేది ముఖ్య ఉద్దేశంగా జరపడం జరిగింది. అయితే ఈ నెలంతను నెక్స్ట్ మంత్ నవంబర్ థర్టీయత్ వరకు బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ కోసం మ్యామోగ్రఫీ కూపన్స్ అనేవి ఫ్రీగా ఇస్తున్నా. ఈ మ్యామోగ్రఫీ తాలూకు ఇంపార్టెన్స్ ఏంటంటే, బ్రెస్ట్ క్యాన్సర్ అనేది తొలి దశలో.